హలో అండి, hi, welcome back to our channel. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మరొక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాయండి, మసాలా milmakercurry. ఇది మీరు చపాతీ, పూరి, జొన్న రొట్టె, అన్నం, బగారా రైస్, బిర్యానీ ఇలా దేంట్లోకైనా పర్ఫెక్ట్ కాంబినేషన్ అండి. నాన్ వెజ్ తినని రోజుల్లో ఎవరైనా గెస్ట్లు ఇంటికి వచ్చినప్పుడు ఈ విధంగా తయారు చేసి పెట్టండి, అస్సలు వదిలిపెట్టరు. మరి ఈ వీడియో అనేది చివరి వరకు చూడండి. వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. దీనికోసం ముందుగా నేను ఒక కప్పు ఉంటాయండి పెద్దవి మేకర్స్, వాటిని వేడి నీళ్ళల్లో వేసేయండి. వేసి ఒక పది నిమిషాలు వాటిని ఉంచండి. పది నిమిషాల తర్వాత మెల్లగా వాటర్ అన్నీ పిండేసేయండి. మనము వేడి నీళ్ళలో ఉడకబెడితే పేస్ట్లా అయిపోతాయండి మనకు మిల్ మేకర్ అనేది. ఇలా బాగా నీళ్ళను మరిగించి దాంట్లో మిల్ మేకర్ వేసి ఒక పది నిమిషాల తర్వాత వాటర్ అన్నీ పిండేసేయండి. వాటర్ లేకుండా పిండేసి పక్కన పెట్టుకోండి. ఇలా చేశారనుకో మీకు మిల్ మేకర్ అనేది పీస్ పీస్ అవ్వకుండా ఉంటుంది. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లో రెండు స్పూన్లు ధనియాలు వేసుకుంటున్నాను. అలాగే హాఫ్ స్పూను జీలకర్ర, దాంతోపాటు ఒక స్పూను గసగసాలు వేసానండి. అలాగే చిన్న ముక్క ఎండు కొబ్బరి, అలాగే ఒక ఇంచు దాల్చిన చెక్క, అలాగే రెండు లవంగాలు, ఒక ఇలాచి వేసాను. వీటన్నింటిని ముందుగా పొడి చేసుకోండి. ఇలా పొడి చేసుకున్న తర్వాత ఒక పెద్ద సైజు టమాటాని తీసుకొని డైరెక్ట్గా ఇదే మిక్సీ జార్లో వేసేసుకోండి. గ్రేవీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు ఇంకోటి ఎక్స్ట్రా అయినా వేసుకోవచ్చు. నేను తీసుకున్న క్వాంటిటీ మిల్ మేకర్లకి ఒకటి పెద్దది సరిపోతుందండి. అలాగే ఒక స్పూను పెరుగు వేస్తున్నాను. ఇవన్నీ వేసి చక్కగా వీలైనంత మెత్తగా మిక్సీ పట్టుకోండి. గ్రేవీ అనేది రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోండి. ఇలాంటి కూరల్లో కొంచెం ఆయిల్ ఎక్కువ ఉంటే టేస్ట్ బాగుంటుందండి. మనము ఒక రెండు మీడియం సైజు ఉల్లిపాయల్ని చిన్నగా కట్ చేసుకొని దాంట్లోనే కొంచెం సాల్ట్ వేసి ఉల్లిపాయలు అనేది కొంచెం మగ్గనివ్వండి. ఒకవేళ మీకు అల్లం వెల్లుల్లి ఫ్రెష్గా కావాలనుకుంటే మనం ఇందాక గ్రేవీ పట్టుకున్నాం కదండి మిక్సీ, దాంట్లో వేసుకోండి. లేదు ఇంట్లో చేసి పెట్టుకున్న వాళ్ళు ఒక సెవెంటీ పర్సెంట్ ఉల్లిపాయలు అనేది మగ్గాక ఒక స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ కూడా వేసి ఇది పచ్చివాసన పోయే వరకు వేయించండి. ఫ్రెష్గా కావాలనుకున్న వాళ్ళు మనం పట్టిన మసాలాలు వేసేసుకోవచ్చు. ఇప్పుడు ఉల్లిపాయలన్నీ బాగా మగ్గిపోయాయి కదా, ఇందాక మనం మిక్సీ పట్టుకున్న గ్రేవీని ఇందులో వేసేసుకోండి. అలాగే కొంచెం పసుపు, కొంచెం ఉప్పు టేస్ట్కి సరిపడినంత, అలాగే రెండు స్పూన్లు కారం వేసుకోండి. ఇవి వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి.
గ్రేవీ ఇది చాలా బాగుంటుందండి. నాన్ వెజ్కి ఏమాత్రం తీసిపోదు, చికెన్ మటన్ కన్నా అంత టేస్టీగా ఉంటుందన్నమాట. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుందండి. ఎప్పుడూ ఒకే విధంగా కాకుండా డిఫరెంట్గా ట్రై చేస్తే తినేటప్పుడు కూడా మనకి చాలా టేస్టీగా అనిపిస్తాయి. ఇలా మనం గ్రేవీ వేసుకున్న తర్వాత ఆయిల్ పైకి వచ్చేంత వరకు బాగా మగ్గించండి. ఇలా మగ్గిన తర్వాత గ్రేవీకి సరిపడినంత ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకోండి. మరొకసారి బాగా కలిపేసి ఇప్పుడే ఉప్పు కారం అడ్జస్ట్ చేసుకో. ఇలా వాటర్ వేసుకున్నాక మనం ముందుగా పక్కన పెట్టుకున్న మిల్ మేకర్ని ఇందులో వేసేసుకోండి. ఒక్కసారి మరొకసారి బాగా కలిపేసేయండి. ఇలా కలిపి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక పది నుంచి పదిహేను నిమిషాల వరకు మీరు కుక్ చేసుకున్నారంటే పర్ఫెక్ట్ గ్రేవీతో చాలా టేస్టీగా ఉండే మిల్ మేకర్ కర్రీ అనేది రెడీ అయిపోతుందండి. మధ్యలో ఒక్కసారి కలిపేసుకున్నారనుకోండి, ఇలా కొంచెం దగ్గరకు వచ్చిన తర్వాత దీంట్లో ఫైనల్గా కొంచెం గరం మసాలా వేసుకోండి. ఇది వేసి మరొక రెండు నిమిషాలు ఉడకనివ్వండి. అంతే అండి. ఇది ఒట్టి రైస్లోకే కాకుండా టిఫిన్స్ అన్నిట్లో కూడా, పరోటా, చపాతీ, జొన్న రొట్టె అన్నిట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో అనేది చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఏం చేస్తామనేది అర్థమవుతుంది. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్ కూడా ఈ రెసిపీ అనేది షేర్ చేయడం మాత్రం అసలు మర్చిపోద్దండి. మీరు ఇచ్చే ఒక్క లైక్ ఈ వీడియో అనేది ఇంకో పది మందికి చేరే అవకాశం ఉంటుంది. మాకు కూడా కొంచెం ఎంకరేజింగ్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి రెసిపీస్ చేయాలని ఇంట్రెస్ట్ వస్తుంది. కాబట్టి వీడియో అనేది చివరి వరకు చూసి అప్పుడు కామెంట్ చేయండి. అంతే అండి, పదే పది నిమిషాల్లో చక్కగా టేస్టీగా ఉండే milmakermasalacurry ready. Thank you.